యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ప్రస్తుతం the Raja Saab fauji cinema షూటింగ్లతో బిజీగా ఉన్నారు. The Raja Saab దర్శకుడు మారుతి హర్రర్ కామెడీ జోనర్లో సినిమాని రూపొందిస్తున్నారు. ఫౌజీ సినిమాని హను రాఘవపూడి దేశభక్తి నేపథ్యంలో చారిత్రక యాక్షన్ డ్రామాగా తెరకెక్కిస్తున్నారు. ఈ రెండు సినిమాల షూటింగ్ పూర్తయిన తర్వాతే స్పిరిట్ సినిమా సెట్స్ పైకి వెళ్లనుందని అభిమానులు భావించారు. అయితే ఇప్పుడు కల్కి two eight nine eight A D sequel కల్కి టూ షూటింగ్ షెడ్యూల్ ఈ ప్లాన్ను మార్చేలా కనిపిస్తుంది. కల్కి two eight nine eight A D cinema నిర్మాత అశ్విని దత్ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో కల్కి టూ షూటింగ్ గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ ఏడాది సెప్టెంబర్ నుంచి కల్కి టూ షూటింగ్ ప్రారంభమవుతుందని, ఇప్పటికే కొంత భాగం షూటింగ్ పూర్తయిందని, వచ్చే ఏడాది ద్వితీయార్థంలో విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నామని వెల్లడించారు. కల్కి టూ షూటింగ్ ఈ ఏడాది చివర్లో మొదలైతే స్పిరిట్ సినిమా షూటింగ్ మొదలు కావడం ఈ ఏడాదిలో కష్టమే అనే చెప్పాలి. గతంలో స్పిరిట్ షూటింగ్ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో ప్రారంభమవుతుందని, రెండు వేల ఇరవై ఐదులో విడుదల కావచ్చని సందీప్ రెడ్డి వంగ తెలిపారు. అయితే ప్రభాస్ షెడ్యూల్లో కల్కి టూకి ప్రాధాన్యత ఇవ్వడంతో స్పిరిట్ షూటింగ్ వాయిదా పడే అవకాశం అయితే ఉంది. నాగశ్విన్ దర్శకత్వంలో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన కల్కి సినిమా ఎంత పెద్ద సక్సెస్ అయిందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ప్రపంచవ్యాప్తంగా భారీ కలెక్షన్లను రాబట్టిన ఈ సినిమాకు సీక్వెల్ను కూడా నాగశ్విన్ అనౌన్స్ చేశాడు. కల్కి హిట్ కావడంతో కల్కి టూ సినిమాను మరింత జాగ్రత్తగా తీయాలనే ఆలోచనలో ఈ స్క్రిప్ట్ను ప్లాన్ చేస్తున్నాడట నాగశ్విన్. అన్నీ అనుకున్నట్లు జరిగితే కల్కి సీక్వెల్ ఈ ఏడాదిలోనే మొదలు పెట్టాలని ప్లాన్ చేశారు. అయితే కల్కిని ఈ ఇయర్ తీయాలనే ప్లాన్లో నాగశ్విన్ సినిమాలలో కీలక పాత్రలు చేయాలనుకున్న కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దీపికా డేట్స్ను అడిగి తీసుకున్నాడు. అయితే అందరూ డేట్స్ను కేటాయించినప్పటికీ ప్రభాస్ మాత్రం తన డేట్స్ను ఇంకా ఇవ్వలేదు. ప్రభాస్ కల్కి టూను మొదలు పెట్టాలంటే దానికంటే ముందే తన చేతిలో ఉన్న సినిమాలన్నింటినీ ఫినిష్ చేయాల్సి ఉంది. అంటే చాలానే టైం పడుతుంది. అందుకే ప్రస్తుతానికి నాగశ్విన్ కల్కి టూ ప్లాన్ను హోల్డ్ పెట్టి మరో రెండు కొత్త ప్రాజెక్టులపై వర్క్ చేయాలని చూస్తున్నాడట. కల్కి టూ కోసం ప్రభాస్ బల్క్ డేట్స్ను అడ్జస్ట్ చేయాల్సిన అవసరం అయితే పక్కా ఉంది.